అందరికీ నమస్కారం డియర్ కస్టమర్స్. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మారి రాజధాని పునర్నిర్మాణ పనులతో అన్ని రంగాలలో శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ఈ తరుణంలో అభివృద్ధి ఫలాలను అందిపుచ్చుకునేందుకు ఎంతోమంది ఉద్యోగపరంగాను, వ్యాపార పరంగాను, విద్యాపరంగాను వలసలు వస్తున్న ఈ తరుణంలో సొంత ఇల్లు కొనుగోలు చేసి స్థిరనివాసం ఉండాలనుకునే వారికి మీరు చూస్తున్న ఈ అద్భుతమైన అపార్ట్మెంట్లోని ఫ్లాటు అమ్మకానికి సిద్ధంగా ఉంది. మీరు చూస్తున్నదంతా ఈ అపార్ట్మెంట్కి సంబంధించిన కార్ పార్కింగ్. ఇందులో మీరు కొనుగోలు చేసే ఫ్లాట్కి రెండు కార్ పార్కింగ్లు కలవు. ఇది ఒక ఇండిపెండెంట్ ఇల్లుకు మించిన అద్భుతమైన three B H K super deluxe luxury flat. ఒక ఇండిపెండెంట్ ఇల్లు కన్నా మీరు ఆశించిన, ఊహించిన వాటికన్నిటికంటే మరి ఎక్కువ వసతి సౌకర్యాలతో, బ్రాండెడ్ కంపెనీ మెటీరియల్స్తో, కట్టుబడిలో కానీ డిజైన్లో కానీ ఏమాత్రం రాజీ పడకుండా ప్రతి విభాగంలోనూ అత్యంత నాణ్యతతో ఎంతో లగ్జరీగా డిజైన్ చేయబడిన ఫ్లాట్ ఇది. మీరు చూస్తున్న ఈ త్రీ బిహెచ్కే ఫ్లాటు రెండు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు కలిపి విశాలమైన త్రీ బిహెచ్కే ఫ్లాట్గా డిజైన్ చేయబడినది. ఈ సూపర్ డీలక్స్ లగ్జరీ ఫ్లాట్ యొక్క ప్లింత్ ఏరియా, కామన్ ఏరియా మరియు రెండు కార్ పార్కింగ్లతో కలిపి టోటల్ ఎస్ఎఫ్టీ రెండు వేల మూడు వందల అరవై ఎస్ఎఫ్టీ. ఇందులో ప్రతి బెడ్రూమ్ కూడా మాస్టర్ బెడ్రూమ్ లాగే ఉంటుంది. అలాగే ప్రతి ఏరియాలో కూడా మోడర్న్ డిజైన్తో ఫుల్ కబోర్డ్ వర్క్ చేసి ఉండడాన్ని మీరు గమనించవచ్చు. అలాగే ప్రతి బెడ్రూమ్లో కూడా విశాలమైన మోడర్న్ టాయిలెట్ బాత్రూమ్ కలవు. అలాగే అన్ని గదుల్లోనూ full modern ceiling work with L E D సిస్టంతో మరియు ఫుల్ కబోర్డ్ వర్క్ చేయబడి ఉంది. ఇది వెస్ట్ ఫేసింగ్ కలిగిన త్రీ బిహెచ్కే ఫ్లాట్ మరియు ఇది నాలుగో అంతస్తులో ఉన్న ఫ్లాట్. సిటీ ఎలైట్ నామకరణంతో ఈ విజయవాడ మహానగరంలో అత్యంత పేరెన్నికగల ప్రాంతాలలో అతి ప్రాముఖ్యమైన ఏరియా ఆంధ్ర లయోలా కాలేజీ దగ్గర ESI హాస్పిటల్కు వెళ్లే రోడ్డు ఫేసింగ్తో నిర్మాణం చేయబడిన తూర్పు ఫేసింగ్ అపార్ట్మెంట్ ఇది. ఈ అపార్ట్మెంట్కి దగ్గరలో ఆంధ్ర Loyola college, Saint John's school, government dental college మరియు జనరల్ హాస్పిటల్ మరియు మహానాడ్ రోడ్డు. ఇంత మంచి కాస్ట్లీ లొకాలిటీలో ఇంత మంచి అద్భుతమైన super deluxe luxury three B H K flat అమ్మకానికి రావటం నిజంగా కొనుగోలుదారులకు అదృష్టమే. ఈ ఏరియాలో ప్రస్తుతం గజం రేటు లక్ష నుండి లక్షా పదివేల వరకు కలదు. మీరు చూస్తున్న ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్కి డెబ్బై గజాలు ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేస్తారు.
అంటే ఇక్కడే డెబ్బై లక్షలు ల్యాండ్ వాల్యూ వస్తుంది. అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఈ three B H K super deluxe luxury flat ఖరీదు కేవలం కోటిన్నర రూపాయలు మాత్రమే. కొనుగోలుకు వస్తే రేటు విషయం మాట్లాడుకోవచ్చు. డియర్ ఫ్రెండ్స్, అద్భుతమైన మంచి అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ ఫ్లాట్ని స్వయంగా చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ స్క్రీన్పై కనపడుతున్న నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. అలాగే మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ మీ సర్కిల్లో ఏ ఒక్కరికైనా తప్పకుండా ఉపయోగపడుతుంది కనుక లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. మరి ముఖ్యంగా ఇలాంటి ప్రాపర్టీలను మీకు అందించేందుకు సపోర్టుగా దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all. ఈ ఫ్లాట్ కొనుగోలు చేసేవారికి అర్హతను బట్టి ఎనభై శాతం వరకు లోను సదుపాయం కలదు. దయచేసి ఒక్కసారి స్వయంగా వచ్చి చూసుకొని అన్ని విధాల అనుకూలమైనట్లయితే వెంటనే కొనుగోలు చేయండి. ఎందుకంటే అద్భుతమైన అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. మీరు కోరుకున్న దానికంటే అన్ని వసతి సౌకర్యాలతో ఒక్క రూపాయి అదనపు ఖర్చు లేకుండా వడ్డించిన విస్తరిలా గృహప్రవేశానికి సిద్ధంగా ఉంది. స్వయంగా వచ్చి చూస్తే మీకే అర్థమవుతుంది. Thank you, thank you all.